Hi friends, welcome back to mychannel. ఏంటి ఇప్పుడు ఆ హీరో హీరోయిన్ కోసం మనం అంటా బయట ఎదురు చూడాలా? నిజంగానే బాలు ఒక హీరో, మీనా ఒక హీరోయిన్. అవునన్నయ్య. పూల దిద్దిన కాపురం, కారదిద్దిన కాపురం, పూల గంప ముళ్ళగంప లాంటి టైటిల్స్ పెట్టి సినిమా తీయొచ్చు అని కామాక్షి అంటుంది. రవి అన్నయ్య, అన్నయ్య వదిన వచ్చేస్తున్నారు అని చెప్పి మౌనిక అంటుంది. త్వరగా త్వరగా అని చెప్పేసి ఇంకా శృతి షార్ట్ తీసి పేలుస్తుంది. బాలు మీనా డెకరేషన్ అంతా చూసి సర్ప్రైజ్గా ఫీల్ అవుతారు. రే బాలు, మొదటి పెళ్లి రోజు శుభాకాంక్షలు రా. ఛీ, మొదటి పెళ్ళేంటి అత్త? అదేరా ఫస్ట్ మ్యారేజ్ డే. నా జీవితంలో ఫస్ట్ మ్యారేజ్ సెకండ్ మ్యారేజ్ అనేం ఉండదత్తా అని బాలు అంటుంటే, ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీ అనాలత్తా. అదే అదే అది శుభాకాంక్షలు మీ ఇద్దరికి అని కామాక్షి అంటుంది. ఇద్దరు ఇంకా ఎన్నో పెళ్లి రోజు పండుగలు జరుపుకోవాలి. అవును, సంవత్సరం మొత్తం సంపాదించిందంతా ఈ ఒక్క రోజులోనే ఖర్చు పెట్టేయాలి. దీనికి కూడా ఖర్చు అంటారా ఆంటీ? రే కేక్ ఎదిరా? తెస్తాంరా, ఇంకా తేలేదా రవి? ఆర్డర్ ఇచ్చా మనోజ్, వస్తుంది. ఎంత? ఒక పావు కిలో కేకా అరకిలో కేకా అని సంజు అంటాడు. వచ్చాక మీరే చూడండి, మా ఇంట్లో ఎన్ని గొడవలు ఉన్నా అవసరం వచ్చినప్పుడు ఒక్కడిగానే ఉంటాము. ఆ ప్రేమను ఎప్పుడూ కిలోలతో తూకా వేసుకోలేదు. సూపర్ రవి, అద్రిపోయేలా రిటర్న్ ఇచ్చావు. రే కేక్ ఏదిరా అని మనోజ్ మళ్ళీ అడుగుతుంటే, ఛీ ఏంటి మనోజ్ చిన్నపిల్లల్లో ఏంటి అడగడం అని చెప్పి రోహిణి అంటుంది. శృతి అని చెప్పేసి శృతి వాళ్ళ అమ్మ అయితే ఇంటికి వస్తుంది. నేనే ఫోన్ చేశాను రమ్మని అని సత్యం అంటాడు. బాగున్నారా పిన్ని గారు? శుభ్రంగా ఉన్నానమ్మా. నువ్వు ఒకదానివే వచ్చావమ్మా, నీ వారు రాలేదా? ఏదో డిపో ఓపెనింగ్ ఉందని వెళ్ళారు. ఓహో, ఏమ్మా ఎలా ఉన్నావు మౌనిక? నీ కాపురం ఎలా ఉంది? జాగ్రత్త అమ్మా, నీ గురించి విన్నాను. మా శృతిలా నువ్వు గడుసుదానివి కాదు, కాస్త జాగ్రత్తగానే ఉండాలి. శృతి వాళ్ళ అమ్మ అంటుంటే వచ్చిన వాళ్ళు వచ్చిన పని చూసుకుని వెళ్ళమని చెప్పండి అని సంజు అంటాడు. పులి, పాము, ముంగీస, మేక అన్నీ ఒకచోటే చేరాయి కదా అని మనసులో అనుకుంటాడు బాలు. మీ పెళ్లి రోజు కోసమని గిఫ్ట్ తెచ్చానమ్మా అని బ్యాగ్లోంచి గాజులు బయటకు తీస్తుంది మీ శృతి వాళ్ళమ్మ. ఇంకా ప్రభావతి గాజులు చూసి ఒకసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. నాన్న, ప్రభావతి శీలావతిగా మారిపోయింది నాన్న, చూడు చూడు అని బాలు అంటాడు. ఈ బంగారు గాజులు నీకోసమే తెచ్చాను మీనా. వదినా వదినా ఏంటి అలా ఉండిపోయావు? ఏం లేదులే అని చెప్పేసి ప్రభావతి అంటుంది. నిజంగా మీరు చాలా పెద్ద మనిషి వదిన గారు. గ్రేట్ మమ్మీ, మీనా కోసం చాలా మంచి గిఫ్ట్ తీసుకొచ్చావు, తీసుకో అమ్మా. ఇంకప్పుడు మనోజ్ అయితే, రోహిణి మన వెడ్డింగ్ యానివర్సరీకి కూడా ఈవిడ్నే పిలుద్దామని చెప్పి మనోజ్ అంటుంటే, ఏంటి గిఫ్ట్ కోసమా? కర్టసీ కోసం, మా అచ్చం మంచావిళ్ళలాగుంది. మాకు తెలుసులే.
ఇంకా శోభ దగ్గర బ్యాంగిల్స్ తీసుకుంటుంది మీనా. అదేంటి ఇలా తీసేసుకుందని చెప్పి ఒకసారిగా షాక్ అయిపోతారు సత్యం మరియు బాలు. చూసావా కామాక్షి, పూలు అమ్ముకునే దానికి ఎంత అదృష్టం పట్టిందో, ఆవిడేమి మీనా మీద ప్రేమ మీద తీసుకురాలేదులే వదినా అని కామాక్షి అంటుంది. గాజులు చాలా బాగున్నాయి పిన్ని అని మీనా అంటుంటే, అవును ఫ్రీగా వచ్చాయి కదా ఎందుకు నచ్చవు అని ప్రభావతి అంటుంది. మీనాకి బంగారం అంటే ఇష్టం కదా అని తీసుకువచ్చాను అని శోభ అంటు, నాకు బంగారం అంటే ఎంత ఇష్టమో నా మెల్లో ఉన్న పసుపు తాడే చెప్తుంది. ఇంకా మీకు అర్థం కాకపోతే మా అత్తయ్య గారు చెప్తారు. పూలు అల్లుక్కునేదాన్ని, పూలు అమ్ముకునేదాన్ని, నా చేతుల కన్నా ఈ గాజులు శృతి చేతులకే బాగుంటాయి అని చెప్పి ఇంకా శృతి చేయి తీసుకుని గాజులు తొడిగేస్తుంది మీనా. ఇంకా అది చూసి బాలు సత్యం చాలా సంతోషపడతారు. అదేంటమ్మా, నేను నీ పెళ్లి రోజు కోసమని తీసుకువచ్చాను, శృతి చేతులకి వేసావేంటి అంటే ఏంటి అర్థం అని శోభ అంటుంటే, నా భార్యకి బంగారం అంటే మోజు లేదని అర్థం. మీరు చాలా పొరపాటు పడ్డారు, పుట్టింటి వాళ్ళు పుస్తులిస్తేనే తీసుకోలేనంత అభిమంతురాలు మా భార్య, అది మీనా అంటే అని చెప్పి సత్యం అంటాడు. వదినా, ఇప్పుడు నాకు నీ మీద ఇంకా గౌరవం పెరిగింది అని రవి అంటే, సరే సరే ఇంకా కేక్ కట్ చేద్దామా అని చెప్పి మనోజ్ అంటుంటే, రే వీడొకడు కేక్ ముఖం ఎన్నడూ చూడలేదా, ఇంకాసేపు ఉంటే వీడు కేక్ ఎత్తుకుని పారిపోయేలా ఉన్నాడు. అత్తయ్య రండి, నేనెందుకులేమ్మా మీరు కానివ్వండి, మీరిద్దరూ ఉండాలి నాకు అని చెప్పేసి మీనా పిలుస్తుంది సత్యాన్ని ప్రభావతిని. మీరిద్దరూ ఉండడం వల్లే కదా బాలు పుట్టాడు, బాలు పుట్టాడు కాబట్టే మీనా పెళ్లి చేసుకుంది. బెట్టు చాలే వదినా వెళ్ళు అని కామాక్షి అంటుంది. ఏ నీకు బొట్టు పెట్టి చెప్పాలా, నోరు మూసుకుని కదులు. ఇప్పుడు నేనేమన్నాను అత్తయ్య, వెళ్తానులేండి అని ముందుకు వస్తుంది ప్రభావతి. ఇంకా బాలు మీనా కేక్ కట్ చేస్తారు. ఇంకందరూ కేక్స్ తినిపించుకుంటూ ఉంటారు. హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అన్నయ్య వదిన అని చెప్పేసి ఫోటో ఫ్రేమ్ గిఫ్ట్గా ఇస్తారు రవి శృతి. అబ్బా మంచి కానుక ఇచ్చావురా రవి అని చెప్పి సుశీల అంటుంటే, ఈ ఐడియా శృతి ఇచ్చింది నానమ్మ, అబ్బా నిజంగా చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది అని మీనా అంటుంది. బాలు బావా, నేను నీ కోసం సర్ప్రైజ్ గిఫ్ట్ తీసుకొచ్చాను, చెక్కేమో అని రోహిణి అంటుంటే, ఎన్ని లక్షలు రాశారంటావు, ఏ నువ్వు మింగేద్దామానా అని రవి అంటాడు మనోజ్ని. హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అని ఒక కాగితం తీసుకెళ్ళి బాలుకి ఇస్తాడు సంజు. ఏంటిది, వాడికి ఇంగ్లీష్ రాదు బావా, ఇటు ఇవ్వరా అని చెప్పేసి మొత్తం చదువుతాడు ఇంకా మనోజ్. ఏంట్రా లక్షలు మింగినట్టు ఇంగ్లీష్ కూడా మింగేశావా, అమ్మో లక్షలు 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 అని కామాక్షి అంటుంటే ఎక్కడ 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 అని చెప్పేసి మనోజ్ ఎత్తుక్కుంటాడు. ఇంకా మనోజ్ అలా అనేసరికి అందరు నవ్వుతూ ఉంటారు. ఏడు చదవలే కానీ అందులో ఏముంది చదువు చెప్పరా మనోజ్ అని చెప్పేసి కామాక్షి అంటుంది. బావా బాలుగడికి పర్సనల్ డ్రైవర్గా జాబ్ ఇచ్చాడత్తా, నెలకి యాభై వేలు జీతం అంట. అమ్మో నెలకి యాభై వేలా, చూసావా కామాక్షి, ఎంతైనా గొప్పోళ్ళు వాళ్ళ కానుకలు వాళ్ళ స్థాయికి తగ్గంటే ఉంటాయి అని ప్రభావతి అంటుంది. వదిన గారేమో బంగారం గారు తెచ్చారు, అల్లుడు గారేమో బంగారం లాంటి ఉద్యోగం ఇచ్చారు. ఎన్నెలని క్యాబ్ నడుపుతావు? నాకు విశ్వాసంగా పడి ఉండే ఒక నౌకరు కావాలి. అదే నువ్వైతే డ్రైవింగ్ బాగా చేస్తావు, పైగా నమ్మకంగా పనిచేస్తావు సంజు అంటుంటే, నమ్మకంగా విశ్వాసంగా పనిచేయడానికి జీతం ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం లేదు. కాకపోతే నేను ఎవరి దగ్గర పని చేయను. రే ఏంట్రా పిచ్చా నీకు, యాభై వేలురా, నువ్వెంత కష్టపడి కారు నడిపినా అంత రాదు కదరా అని చెప్పి ప్రభావతి అంటుంటే, నెలంతా కష్టపడిన కారు నడిపినా నా కారుని నడిపినా తృప్తి ఉంటుంది నాకు. నేను కారు ఎక్కుతుంటే డోర్ తెరిచి పట్టుకోవడానికి నా మొషిగా ఉంటుందా ఏంటి అని సంజయ్ అడుగుతుంటే, ఇంటి ఆడబడుచు భర్త ముందు ఎంత కోటీశ్వరుడైనా తల వంచాల్సిందే. నా పని నేను చేయడానికి నా మోషి నేను ఎందుకు అనుకుంటాను? నా సంపాదనలో నిజాయితీ ఉంటుంది, అదే నాకు గౌరవాన్ని ఇస్తుంది. దొంగదారిలో సంపాదించే వాళ్ళు, అక్రమంగా ఆస్తులు కూడబెట్టే వాళ్ళు, అధికారంగా ఉందని తప్పు చేసేవాళ్ళు నామోషిగా ఫీల్ అవ్వాలి. సొంత చెల్లెలింట్లో డ్రైవర్గా పనిచేయడానికి ఫీల్ అవుతున్నావా? నా చెల్లెల దగ్గర ఎప్పటికీ డ్రైవర్గానే ఉంటా, కావాలంటే పనివాడిగా ఉంటా, కానీ మీకు కావాల్సిన డ్రైవర్ కాదు, నేను నౌకరుగా ఉండడం. విశ్వాసమే కావాలంటే కుక్కను పెంచుకోండి అని బాలు అంటాడు. మా అన్నయ్య ఎప్పుడూ ఒక దగ్గర పని చేయలేదు, వదిలేయండి అని మౌనిక అంటుంది. అవును బాబు, వాడు కాళ్ళ మీద వాడు నిలబడి ఏదో సంపాదించుకుంటున్నాడు, ఎక్కువసార్లు అడిగి ఇబ్బంది పెట్టకండి అని సత్యం అంటాడు. నా మనవడిదంతా వాళ్ళ తాత పోలిక. ఒకరి దయా ధర్మం మీద ఎప్పుడూ ఆశపడడు, ఒకరి కింద పని చెయ్యడు, వదిలేయి బాబు. నిలబడే ఉన్నావేంటి బాబు, వెళ్ళి కూర్చో అని చెప్పి కామాక్షి అంటుంది. ఇంకా వెళ్ళి కూర్చుంటాడు సంజు. దాంతో కింద పడిపోతాడు సంజు. అయ్యయ్యో విరిగినట్టుంది సోఫా అని చెప్పి బాలు అంటాడు. అత్తగారింట్లో అల్లుడు పడిపోతే అంతకన్నా అవమానం ఏముంది, లే బాబు లే అని చెప్పి కామాక్షి అంటుంది. లే లే అంటే ఎలా లేస్తాను, ఎవరన్నా వచ్చి లేపాలి కదా అని అబ్బా అని బాధపడుతూ ఉంటాడు. ఒరే లక్షలు వచ్చిచి మనోజ్ వెళ్ళి లేపరా అని కామాక్షి అంటుంటే, బావగారు అయ్యే బావగారు అని చెప్పేసి ఇంకా మనోజ్ లేపుతాడు పైకి సంజుని. ఓకేనా బావగారు, సరే జాగ్రత్తగా నించోండి అని ఇంకా సంజుని అక్కడ నించోబెట్టి మనోజ్ రోహిణి పక్కకి వెళ్ళిపోతాడు. ఏ నాకంటే కొత్త, మీ ఇంట్లో మీ బామ్మ కళ్ళంటి సోఫా ఉన్నాయని నాకు ఎందుకు చెప్పలేదు అని చెప్పేసి సంజు అంటాడు. మా చెల్లికేం తెలుస్తుందిలే బావా, మీరు ఎప్పుడైనా పుట్టింటికి పంపిస్తేనే కదా అని బాలు అంటుంటే, ఇంత పాతకాలపు సోఫాలు ఎవరైనా ఇంట్లో ఉంచుకుంటారా? మీరు ఎలాగో కొత్తది కొనలేరు, కానీ నేను ఒక మంచి సోఫా కొని పంపిస్తాను. అవునా నిజమా అని ప్రభావతి అంటుంటే, అలాంటి ఘనమైన కానుకలేమే వద్దమ్మా అని సత్యం అంటాడు. ఇది నా కూతురున్న ఇల్లు కదా, కానీ ఇది చిన్న ఇల్లు, చిన్న సోఫా మాత్రమే పడుతుంది. సారి కింద ఇస్తానండి, మీరు ఆ మాట ముందే అనుంటే ఆ కాస్తనే వినడానికి బాగుండేది. మీరు ఎలాగో కొనలేరు అని అన్నారు చూసారా, అది మాకు నచ్చలేదు. బంగారం అంటే నా భార్యకి, యాభై వేలు జీతం అంటే నాకు, ఫ్రీగా వస్తువులు ఇస్తామంటే మా నాన్నకి ఎప్పటికీ నచ్చదు అని బాలు అంటాడు. శృతి నేను వెళ్తున్నాను, హా బాయ్ మమ్మీ అని చెప్పి శృతి అంటుంది. అదేంటి అప్పుడే వెళ్ళిపోతున్నారు, భోంచేసి వెళ్ళండి అని ప్రభావతి అంటుంటే, అవసరమేం లేదు, ఇంతమంది కూర్చుని భోంచేసేంత విశాలమైన స్థలమేం లేదు ఇక్కడ. ఓకే లీవ్ it, వదిలేయండి, అందరూ వినండి. ఇది బాలు మీనా పెళ్లి రోజు. సో ఈ వెడ్డింగ్ డే వాళ్ళకి ఎప్పటికీ గుర్తుండిపోయేలా ఉండాలి. ఇలా వాళ్ళ వన్ ఇయర్ మనం అబ్జర్వ్ చేసాం కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. వాళ్ళ గురించి ఏం తెలుసుకోవాలమ్మా, ఏం మాట్లాడుకోవాలి అని ప్రభావతి అంటుంటే తెలిసిన వాళ్ళు చెప్తారులే అని సత్యం అంటాడు. మంచి ఐడియా శృతి, నువ్వు వీడియో రికార్డ్ చేయి, మా స్టూడియోలో ఎడిటర్కి ఇచ్చి ఈ ఫంక్షన్ మొత్తం మంచిగా ఎడిట్ చేసి పంపించమని చెప్తాను, ఒక మెమరీలో గుర్తుండిపోతుంది అని శృతి అంటుంది. ఆ మనోజ్ అన్నయ్య ఫస్ట్ నువ్వు మాట్లాడు అని చెప్పి రవి అంటుంటే వాళ్ళ గురించి మాట్లాడడానికి ఏముంటుంది, నీకు తెలిసిందే మాట్లాడన్నయ్య. రే హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ రా, ఇదొకటే నాకు తెలుసు. ఒక విధంగా నా వల్లే వీడికి పెళ్ళయింది, లేదంటే వీడికి ఎవడు పిల్లనిస్తాడు అని మనోజ్ అంటుంటే పిల్లనివ్వకపోతే పిల్ల తల్లిని చేసుకుని వాడేమో, అవన్నీ నీకెందుకురా అని కామాక్షి అంటుంది. ఈవిడికి నా గతం తెలిసిందా ఏంటి అని చెప్పేసి రోహిణి మనసులో అనుకుంటుంది. చాలా నేను కేక్ మింగు అని ఇంకా రవి అంటాడు. ఓకే ఇప్పుడు రోహిణి మాట్లాడుతుంది. వాళ్ళ గురించి స్పెషల్గా మాట్లాడాల్సింది ఏముంది, మీనా పూలు అమ్ముతుంది, బాలు కారు నడుపుతాడు. కాకపోతే మీనాకి పేషెన్స్ ఎక్కువ. బాలు మందు తాగిన గొడవ చేసినా అడ్జస్ట్ అయిపోతూ బతుకుతూ ఉంటుంది. నా పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నాను బాలు మీనాతో గొడవ పడుతూనే ఉంటాడు. నెక్స్ట్ మ్యారేజ్ యానివర్సరీలో అయినా మీ కాపురం సెట్ అవ్వాలని కోరుకుంటున్నాను అని రోహిణి అంటుంటే ఇప్పుడు వాళ్ళ కాపురానికి వచ్చి నష్టమేందంట, పని పాట లేని వాడినే నువ్వు భరిస్తుండవు, యాభై వేల జీతాన్ని కూడా వద్దనుకుని వాడిని కాళ్ళ మీద కాళ్ళు నిలబడతానని చెప్పిన వాడిని భరించడం కష్టమా అని సుశీల అంటుంది. రవి నువ్వు చెప్పరా, బాము బాలు నన్ను నల్లభీమా అన్నప్పుడు బాగుండేది, నా పెళ్ళైనప్పటి నుంచి లేచిపోయినా అంటున్నాడు, అదే కొంచెం బాధగా ఉంటుంది. ఇక వాళ్ళ విషయానికి వస్తే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి చూసిన బాలు అన్నే వేరు, వదినొచ్చాక బాలు అన్నే వేరు, చాలా మారిపోయాడు. దానికి కారణం మా వదినే. కూరలో కారం ఎక్కువైపోతే నిమ్మకాయ పిండుతాము, పులుసులో పులుపు ఎక్కువైపోతే బెల్లం కలుపుతాము. భార్యాభర్తల మధ్యలో గొడవలు వస్తే ఏదో ఒకటి చేసి ఆ గొడవలు మర్చిపోవాలి. కాపురం అనేది మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ లాంటిది, అన్నీ ఉంటేనే అందం. బాగా చెప్పావురా అని షెఫ్ భాషలో అని మనోజ్ అంటాడు. ఇప్పుడు శృతి నువ్వు చెప్పు అని రవి అంటుంటే ఒక విధంగా చెప్పాలంటే రవి నేను కలిసి ఉండడానికి మీనా బాలు మాత్రమే కారణం. మా మధ్య ఒకే ఒకే ఒకసారి గొడవలు వచ్చాయి. ఆ గొడవలన్నీ మర్చిపోయి మళ్ళీ కలిసిపోవడానికి కూడా వీరిద్దరే కారణం. వీళ్ళని చూసి నేర్చుకున్నాను హస్బెండ్తో ఎలా ఉండాలో. మా అమ్మ ఎప్పుడు నాకు చెప్పలేదు, కానీ మీనా చెప్పింది. Hats off to you Meena అని శృతి అంటుంది. ఒక మనిషి గురించి మాట్లాడాలంటే ఇలా మాట్లాడాలి, ఇలా మాట్లాడాలంటే సంస్కారం కూడా ఉండాలి, చదువు ఒకటే సరిపోదు అని మనోజ్ని చూసి అంటుంది సుశీల. అన్ని డిగ్రీలున్నా ఎందుకు, గుడి ముందు అడుక్కోవడానికా, పార్క్లో పల్లీలు కొనుక్కొని తినడానికా అని చెప్పేసి కామాక్షి అంటుంటే, ఓ నువ్వు ఇక్కడే ఉన్నావా వదినా, నీ గొంతు వినబడిపోయేసరికి వెళ్ళి పడుకున్నావేమో అనుకున్నాను. నాన్న ఇప్పుడు నువ్వు మాట్లాడాలి. నేను బాలు గురించి మాట్లాడాలంటే చాలా ఉంది. పెళ్ళి బలవంతంగా చేసుకున్న కాపురాన్ని నిలబెట్టుకున్నాడు.
వాడి కాపురం నిలబడిందంటే ఎంతో ఓపికతో సర్దుకుపోయే మీనా భార్యగా వచ్చింది కాబట్టిగా. వీళ్ళ పెళ్ళి నేనో ఇంకెవరో చేసింది కాదు, ఇది ఆ దేవుడు చేసిన పెళ్ళి. దుడుకుగా ఉన్నవాడికి సహనమున్న భార్యనిచ్చాడు. భార్యాభర్తలు కలిసి సంతోషంగా ఉండడానికి ఏ డిగ్రీలు అవసరం లేదు, ఏ తెలివితేటలు అవసరం లేదు. ఒకరి మీద ఒకరికి నమ్మకం, ప్రేమ ఉంటే చాలు. అది వీరిద్దరికీ ఉంది. ఇలాగే ఎన్నో పెళ్లి రోజుల వేడుకలు జరుపుకోవాలని మనసారా దీవిస్తున్నాను అని సత్యం అంటాడు. ఇంకా నెక్స్ట్ వచ్చే ప్రమోలో అయితే భార్యను ఎలా ప్రేమించాలో మా అన్నయ్యని చూసి నేర్చుకోవాలి, మేము అలాగే ఉండాలని కోరుకుంటున్నాను అని మౌనిక అంటుంది. ఇక మీ ఉపన్యాసాలు ఆపితే మనం వెళ్దామని సంజయ్ అంటుంటే మౌనిక పద నేను కారు దాకా వస్తాను అని చెప్పేసి బాలు బయటికి వెళ్తాడు. ఎవరైనా ఏమైనా అంటే వెంటనే నాకు ఫోన్ చేసి చెప్పు, వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను అని బాలు మౌనికతో అంటాడు. బాబా నేను కార్ డోర్ తీస్తాను బాబా, మీరు వెళ్ళండి అని చెప్పేసి కార్ డోర్ తీస్తాడు బాలు. ఇంకా కావాలని డోర్ తీసి సంజు చేయి పట్టగానే తలుపేసేస్తాడు బాలు. అబ్బా అబ్బా అని చెప్పేసి చేయి నలిగి బాధపడుతూ ఉంటాడు సంజు. నా చెల్లి బాధపడితే నేను బాధపడతాను, నేను బాధపడితే నువ్వు రెట్టింపు బాధపడాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకుని నా చెల్లిని జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి ఇంకా బాలు అంటాడు. మా వీడియో ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. Bye friends.